మేఘాలయ హనీమూన్ జంట కేసు దిమ్మ తిరిగే ట్విస్ట్! హత్యకు స్కెచ్ వేసింది ఆమే! ఇండోర్ హనీమూన్ జంట కేసు ఊహించని మలుపు తిరిగింది. మేఘాలయకు హనీమూన్కు వెళ్లి హత్యకు గురైన Raja Raghuvamshi హత్యకు ప్లాన్ చేసింది ఎవరో తెలిసి దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పోలీసుల విచారణలో ఊహించని ఈ ట్విస్ట్స్ ఉండటంతో ఇరు కుటుంబాలూ కంగుతిన్నాయి. అసలు రాజా రఘువంశీని చంపేందుకు కిరాయి హంతకులకు సుపారీ ఇచ్చింది అతని భార్య సోనమ్ అని తెలిసి అందరూ షాకవుతున్నారు. పెళ్లి జరిగి నెల కూడా కాకుండా రాజా రఘువంశీని సోనమ్ ఎందుకు చంపింది? ఇద్దరి మధ్య ఏం జరిగింది? పోలీసుల విచారణలో సోనమ్ ఏం చెప్పింది? Raja Raghuvamshi ఫ్యామిలీ మధ్యప్రదేశ్లోని ఇందౌర్లో ట్రాన్స్పోర్టు వ్యాపారం చేస్తోంది. ఊరిలో మంచి పేరు హోదా ఉన్నాయి రఘువంశీ ఫ్యామిలీకి. రాజా రఘువంశీకి పెళ్లి చేయాలని నిర్ణయించిన కుటుంబ సభ్యులు ఓ మంచి సంబంధం కోసం వెతకటం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే సోనమ్ అనే అమ్మాయితో రాజా రఘువంశీకి పెళ్లి కుదిర్చారు పెద్దలు. అంగరంగ వైభవంగా మే 11న సోనంతో Raja Raghuvamshi పెళ్లి జరిగింది. పెళ్లైన తర్వాత మే 20న హనీమూన్ కోసం షిల్లాంగుకు వెళ్లారు సోనమ్, రఘువంశీ. అక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న కొత్త జంట ఫ్యామిలీతో మే 25వ తేదీ వరకు కాంటాక్ట్లో ఉన్నారు. ఆ తర్వాత వారి నుంచి ఎలాంటి ఫోన్ కాల్ రాలేదు. ఇద్దరి ఫోన్లూ స్విచ్ ఆఫ్. వారి యోగక్షేమాలు తెలుసుకోవడం కోసం ఇరు కుటుంబాలు వారికి ఫోన్స్ చేస్తూనే ఉన్నాయి. కానీ ఇద్దరి ఫోన్స్ అవుటాఫ్ కవరేజ్. కుటుంబ సభ్యులకు ఏం అర్థం కాలేదు. దీంతో వారిలో చిన్నపాటి భయం పట్టుకుంది. చివరకు ఇలా ఉంటే ప్రయోజనం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశారు. అంతే, ఈ కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. పోలీసులు విచారణ ప్రారంభించారు. మే 20న హనీమూన్కు వెళ్లిన Raja Raghuvamshi, సోనమ్ మేఘాలయలోని చిరపుంజీకి చేరుకొని నొంగ్రియట్ ప్రాంతంలోని బాలాజీ హోమ్ స్టే రిసార్టులో దిగారు. అక్కడే స్టే చేశారు. చివరిసారిగా మే 23న బాలాజీ హోమ్ స్టే నుంచి చెకౌట్ చేశారు. ఆ దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. ఇక్కడ వరకు అంతా కరెక్టుగానే ఉంది. మరి వాళ్ళిద్దరూ ఏమయ్యారు? ఎక్కడికి వెళ్లారు? ఇద్దరికీ ఏం జరిగి ఉంటుంది? అనే ప్రశ్నలు పోలీసులను వెంటాడాయి. పైగా కొత్తగా పెళ్లైంది. వారికి తెలియని ప్రదేశం. ఎవరైనా ఇద్దరినీ కిడ్నాప్ చేశారా అనే కోణంలో కూడా విచారించటం మొదలుపెట్టారు పోలీసులు. వారు వెళ్లిన ప్రదేశానికి సీసీటీవీ ఆధారం చేసుకొని టూరిస్ట్ గైడును ఎంక్వైరీ చేశారు. ఇలా మే 23 ఉదయం రఘువంశీ, సోనమ్లు హోంస్టే నుంచి చెకౌట్ చేసి గైడ్ లేకుండానే మావ్లాఖియాట్ గ్రామానికి వెళ్లినట్టు తెలుసుకున్నారు. అదే రోజు మావ్లాఖియాట్ నుంచి బయలుదేరి అదృశ్యమయ్యారు. ఇంతలోనే మే 24 సోహ్రారిమ్ గ్రామం తూర్పు ఖాసీ హిల్స్లోని సోహ్రారిమ్ గ్రామ పెద్ద తమ గ్రామంలో అనుమానాస్పదంగా ఒక స్కూటీని చూసినట్టు పోలీసులకు ఫిర్యాదు వచ్చింది. ఆ స్కూటీ సోనాం, Raja Raghuvamshi అద్దెకు తీసుకున్న బైకై ఉండవచ్చని పోలీసులకు అనుమానం వచ్చింది. స్కూటీ యజమానిని పోలీసులు గుర్తించి విచారించగా మధ్యప్రదేశ్లో ఈ జంట ద్విచక్రవాహనాన్ని అద్దెకు తీసుకున్నట్టు నిర్ధారించాడు. దీంతో పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.
ఇలా అప్పటినుంచి ఈ కొత్త జంట కోసం పోలీసులు విశ్రాంతి లేకుండా గాలిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో జూన్ 3న రాజా మృతదేహాన్ని వైసాడింగ్ పార్క్ లాట్ కింద ఉన్న లోతైన లోయలో గుర్తించారు పోలీసులు. అక్కడే ఓ వేట కొడవలి కూడా పోలీసులకు దొరికింది. పాక్షికంగా కుళ్ళిపోయిన ఆ మృతదేహం రాజా రఘువంశీదేనని మృతుని కుటుంబ సభ్యులు తెలిపారు. ఇక్కడితో పోలీసులకు ఓ క్లారిటీ వచ్చింది. కానీ ఆ వేట కొడవలి అక్కడెందుకుంది? అని పోలీసులు అనుకుంటుండగానే రాజా రఘువంశీ శరీరంపై వేట కొడవలితో చేసిన గాయాలు కనిపించాయి. వేట కొడవలి ఉపయోగించి రాజా రఘువంశీని చంపేశారని పోలీసులు గుర్తించారు. అయితే ఎవరు చంపారు? ఎందుకు చంపారు? అనే ప్రశ్నలకు పోలీసులకు ఇంకా సమాధానం దొరకలేదు. ఇంకా బలంగా విచారించారు పోలీసులు. అప్పుడే పోలీసులకు మరొక విషయం తెలిసింది. ఈ జంట అదృశ్యమైన రోజు వారి వెంట మరో ముగ్గురు పురుషులు ఉన్నట్టు ఒక టూరిస్టు గైడ్ సమాచారమిచ్చాడు. ఆ సమాచారంతో కేసు కీలక మలుపు తిరిగింది. Raja Raghuvamshi, ఆయన భార్య సోనం మే 23న ఉదయం 10 గంటల సమయంలో నాన్ గ్రియాట్ నుంచి మావ్లా ఖియాట్ వైపు మెట్లెక్కుతుండగా ఆ గైడ్ చూసినట్టు చెప్పాడు. నలుగురు పురుషులు ముందు నడుస్తుండగా మహిళ వారిని అనుసరిస్తోందని, ఆ నలుగురూ హిందీలో మాట్లాడుకుంటున్నారని గైడ్ చెప్పటంతో కేసు చిక్కుముడి వీడింది. అతను ఇచ్చిన సమాచారంతో ఒక్కో లీడు పట్టుకుని విచారణ చేస్తే చివరికి సోనమే తన భర్తను చంపేసిందని తెలుసుకున్నారు. ఇక పోలీసుల నుంచి తప్పించుకోలేను అని అనుకున్న సోనం ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్ జిల్లా నందగంజ్ పోలీస్ స్టేషన్లో లొంగిపోయింది. మధ్యప్రదేశ్లో ఇద్దరు హంతకులు, ఉత్తరప్రదేశ్లో మరొకర్ని పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి పేర్లను విక్కీ ఠాకూర్, ఆకాష్ ఆనంద్గా పోలీసులు తెలిపారు. మరో నిందితుడి కోసం ప్రత్యేక దర్యాప్తు బృందం గాలింపు కొనసాగిస్తోంది. అయితే పోలీసుల విచారణలో సోనం ఓ సంచలన విషయాన్ని బయటపెట్టినట్టు సమాచారం. సోనంకు రాజ్ కుష్వాహా అనే వ్యక్తితో సంబంధం ఉందని, అయితే ఇంట్లోవారు పట్టించుకోకుండా రాజా రఘువంశీని ఇచ్చి పెళ్లి చేయటంతో అతడిని వదిలించుకొని సంతోషంగా ఉండాలి అనుకున్న సోనం రాజ్ స్వాహాకు చెప్పగా, ప్రియురాలి కోసం రఘువంశీ హత్యకు రాజ్ స్వాహా కుట్ర పన్నాడని తెలుస్తోంది. పోలీసులు ఇంకా నిందితులను విచారిస్తున్నారు. అసలు విషయాలు ఇంకా తెలియాల్సి ఉంది. మొత్తానికి లోయలో జరిగిన crime థ్రిల్లర్ మూవీని తలపించింది.